నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు కేఎస్ఆర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే. సార్, లైఫ్ స్టైల్ అనేది ఖచ్చితంగా కష్టాలని కొని తీసుకొస్తుంది అనటంలో ఎటువంటి సందేహం లేదు.
నమస్తే అండి.
కష్టాలను కొని తీసుకొచ్చినా, ఆ కష్టాలకు ఫుల్ స్టాప్ పెట్టినా కూడా లైఫ్ స్టైలే మ్యాటర్స్ కదా.
రైట్.
మనం ఎలా బ్రతుకుతున్నాము, ఎట్లాంటి లైఫ్ ని లీడ్ చేస్తున్నాము, ఎప్పుడు పడుకుంటున్నాం, ఎప్పుడు తింటున్నాం, ఎంత తింటున్నాం అనే దాని మీద ప్రతి ఒక్కటి రిలేట్ అయి ఉంది.
రైట్.
అయితే అధిక బరువు అనేది కూడా చాలా మందిని కూడా పట్టి పీడిస్తున్నటువంటి సమస్య.
రైట్.
ఒబేసిటీ, అది వయసుతో సంబంధం లేకుండా ఒబేసిటీ ఇబ్బంది పెడుతుంది. మీకు కూడా వస్తుంటాయి కాల్స్?
తప్పకుండా వస్తూనే ఉంటాయి. అలా పైగా ఏమంటాం, కొంతమంది చిన్న చిన్న పిల్లల్ని చూస్తే వాళ్ళకి ఇంకా గట్టిగా పెళ్లి కూడా అవ్వదు, అంతంత లావుంటారు.
ఎంతెంత లావు ఉంటారు.
వాళ్ళ వళ్ళు వాళ్ళే కదుపుకోలేక, అదే కదా!
పెళ్ళిళ్ళు ఎలా అవుతాయి? కష్టం కదా, తల్లిదండ్రులు బెంగపెట్టుకుంటారు.
వాళ్ళ ఇబ్బంది వాళ్ళు చూస్తే బాధేస్తూ ఉంటుంది కూడా.
బాధే బాధే.
సో, ఏమంటామంటే వాళ్ళు కొద్దిగా బరువు తగ్గితే చాలా చక్కగా కూడా ఉన్నట్టుంటారు. కానీ దానివల్ల ఏంటంటే వాళ్ళ శరీర ఆకృతి అన్నదే మొత్తం మారిపోయే ఇబ్బంది అనేది కూడా ఎక్కువగా కనిపిస్తుంది.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ. రకరకాల కారణాలండి.
సో
థైరాయిడ్ వల్ల ఒళ్ళు రావటం కానీ, పీసీఓడి వల్ల ఒళ్ళు రావటం కానీ, డెలివరీ అయిన తర్వాత ఒళ్ళు రావటం కానీ.
రైట్. రావటం గాని, ఆపరేషన్‌లు అయ్యాక వాళ్ళు రావటాలు గాని, ఇలా రకరకాల కొంతమంది మందులు ఎక్కువయ్యి కూడా పొట్టొచ్చేయటం ఇలాంటివి కూడా ఉంటాయి.
ఎగ్జాక్ట్లీ. యా, స్కిన్ డిజీజ్ ఏదైనా ఉంది, మందులు వాడారంటే ఒళ్ళు వచ్చేస్తుంది.
వదిలొస్తది. అలా
మందులు వాడితే, స్టెరాయిడ్స్ వాడితే ఒళ్ళు వచ్చేస్తుంది.
వదిలొస్తుంది.
రకరకాల ఆస్పెక్ట్స్ ఉంటాయి.
ముఖ్యంగా ఈ వెన్నుకి కీళ్ళకి సంబంధించిన ఏమైనా నొప్పులకి వాడినప్పుడు కూడా ఒక్కోసారి కొన్ని సందర్భాల్లో ఒళ్ళొచ్చిన విషయాలు కూడా ఉన్నాయి.
ఒళ్ళు వచ్చేస్తుంది. ఇక తిండి ఎక్కువ కూడా ఒళ్ళు వచ్చేది. ఇంకా లాస్ట్ కేటగిరీ కదా, కన్సిడర్ చేద్దాం.
అంటే ఇక్కడ ఇవాళ పిల్లలు ఎక్కువ శాతం ఏంటంటే రోడ్డు మీద అవన్నీ తినటం వల్ల కూడా వస్తాయి.
జంక్ ఫుడ్. రైట్.
కానీ మనకి ఇక్కడ వాళ్ళకి ఒళ్ళు ఎలా వచ్చిందని కాదు, దానికి అసలు ఎలా
ఇప్పుడు ఒళ్ళు ఎలాగో వచ్చేసింది, మాకు ఒళ్ళు ఉందండి, మాకు సమస్య అది తగ్గాలి, రకరకాల ఎక్సర్సైజ్లు, రకరకాల డైట్ కంట్రోల్ ఇవన్నీ చేస్తున్నాం, మరి ఏం చెయ్యాలి?
రైట్.
ఆస్ట్రాలజీ చెప్తుందా అండి వీళ్ళు లావుగా
అంటే దేనికనంటే ఇప్పుడు మనము ఆస్ట్రాలజీని సరైన పద్ధతిలో వినియోగించుకుంటే పరిష్కారం లేకుండా అనేది ఉండదు, ఏ టాపిక్ అయినా.
ఏ టాపిక్ కి? బ్యూటిఫుల్.
సో దాన్ని మనం అనలైజ్ చేసే విధానంలో ఉంటుంది. అంటే ఇక్కడ మనకి ఏం చెప్పింది అంటే, ఇక్కడ గురుడు జనరల్గా ఎక్కడ ఏ రాశిలో ఉంటే ఆ రాశిలో వాళ్ళకి లావు ఉంటుందని.
గురువు వల్లనే
జనరల్గా అధిక బరువు కానీ అధిక బరువు కానీ ఏదైనా సరే, అంటే ఇప్పుడు ఒక నాకు తల ఎక్కువ ఉందనుకోండి, అంటే నా తల స్థానంలో ఎక్కడొక్కడ గురుడు ఉండాలి.
అలా అనుకోవాలా?
సో అందుకని మనం బొమ్మ గీసినట్టు కూడా చెప్పచ్చు. అందుకే మొన్న మీకు ఒక సందర్భంలో చెప్పాను, ఏదైనా సరే మనం ఎదురుకుండా మనిషిని పెట్టుకోకపోయినా పలానా గుర్తులు చెప్తే మనకి పోలీస్ స్టేషన్లో వాటిలో మన సినిమాల్లో చూస్తూ ఉంటాం వాళ్ళని.
బొమ్మలు
బొమ్మలు వేస్తూ ఉంటారు.
గురువు ఉంటే మన గురువుని బట్టి కూడా బొమ్మ వేయొచ్చు
అంతేకాదు వీడికి ఇక్కడ ఈ జబ్బలు ఎక్కువ ఉంటాయండి చెప్పచ్చు.
అని చెప్పచ్చా? ఎట్లా అండి మేషంలో గురువు ఉంటే ఎట్లా ఉండే? ఇక్కడ తలలావు, వృషభంలో
అది కదా తల కదా, సో తల వెడల్పుగా ఉంటుందని చెప్పచ్చు. వృషభంలో అంటే గొంతు ఎక్కువ ఉంటుంది అని చెప్పచ్చు.
ఓ
సో హృదయం మీద అంటే మిథునం ఉంది అంటే కనుక కొద్దిగా అలా ఉంటుందని.
హృదయం ఎక్కువ,
ఇక్కడ ఛాతీ ఎక్కువ ఉంటుంది కర్కాటకంలో అంటే, సింహం అలా అన్నీ కూడా మనం చెప్పచ్చు.
పొట్ట అయితే ఓ ఓకే.
సో అయితే ఇక్కడ అదొకటి. తర్వాత రెండోది ఏంటంటే మన తిండికి కానీ వాక్కుకి కానీ వీటికి అన్నిటికీ కూడా రెండో ఇల్లు ప్రధాన కారణం అవుతుంది. తర్వాత మనం రెండో ఇల్లు తీసుకున్నాక ఎనిమిదో ఇల్లు అనేది వీడు తిన్నది అరగించుకుంటాడా లేదా, అది ఇష్టం వచ్చిన పద్ధతిలో వెళ్తుందా ఏంటి అనేది అష్టమాన్ని చూడాలి. సో వాటి నుంచి మళ్ళీ బయటపడతాడా లేదంటే ఎప్పుడైనా లాభమే. అంటే లాభం అనేది ఎప్పుడు కూడా లాభమే. అంటే ఏ విషయానికైనా, అంటే మంచి స్నేహితులు దొరుకుతారా లేదా అనేది కానీ, వీడు వ్యాపారంలో నిలదొక్కుంటాడా లేదా అనేది కానీ, ఆసుపత్రికి వెళ్తే తొందరగా బయటపడతాడా లేదా అనేది కానీ, ఏదైనా సరే లాభం మీద లేకుండా ఏది ఉండదు. సో అందుకని 2, 8, 11 స్థానాల్ని పరిశీలించి కూడా వాడు రోగానికి మందేయచ్చు. కానీ గురుడు బట్టి ఏంటంటే అది ఏ జాతకానికైనా సరే గురుడు పలానా స్థానంలో ఉన్నాడు అంటే ఖచ్చితంగా వీడికి పలానా ఒంటి తీరు అక్కడ లావు ఉండి ఉంటుంది, లేదా అక్కడ సన్నం ఉండి ఉంటుంది. అంటే శని ఎక్కడైతే ఉంటాడో అక్కడ సాధారణంగా బలహీనం ఉంటుంది.
ఓ
సో కొంతమందికి ఒళ్ళంతా బ్రహ్మాండంగా ఉంటుంది, పాదాలు అన్నీ సన్నగా పీలగా ఉంటాయి, అంటే వాళ్ళకి ఆ స్థానాల్లో ఎక్కువ శని ఉండొచ్చు.
సన్నగా పీలగా ఉంటాయి,
సో అందుకని ఈ గురుడు లావుకి శని బలహీనానికి వీళ్ళిద్దరూ ప్రతీక.
చక్కగా నైస్ గా స్లిమ్ గా కొంతమందిని చూస్తాం.
అంటే అది జనరల్గా శుక్రుడు ఉంటే సౌందర్యవంతులు అవుతారు. జనరల్గా శుక్రుడు సరైన పద్ధతిలో ఉంటే చంద్రుడు కూడా దానికి తోడైతే చాలా మంచి
ఓ అందంగా కొంతమందిని చూస్తామండి, వాళ్ళ ఏజ్ని కూడా చెప్పలేం మనం, ఎంత చక్కగా స్లిమ్ గా ఏం తింటారా వీళ్ళు అనిపిస్తుంది.
రైట్. అంటే కొన్ని కొన్ని లగ్నాలు బట్టి కూడా చెప్పండి. ఇప్పుడు కన్యా లగ్నం అనేది పేరులోనూ అది ఎప్పుడు కూడా కన్యలాగానే ఉంటారు. వాళ్ళ మొగాలైనా సరే ఒక రకమైన బ్యూటీ ఉంటుంది, లేదా సున్నితత్వం ఉంటుంది.
ఓ బ్యూటీతో ఉంటారా? రైట్.
సో అంత తొందరగా ఏమంటాం ముసలితనం రాదు, వృద్ధాప్యం. అదే శని చెడిపోయి మనం కొన్ని కొన్ని సందర్భాల్లో చెప్పుకోం, వాళ్ళ వయసుకు మించి ఎక్కువ ముసలిగా కనబడ్డారు అనుకోండి, ఖచ్చితంగా అక్కడ ఎక్కడో శని ఉండే ఉంటాడు.
రైట్. అయితే గురువు ఉంటే లావు అని అంటున్నారు, శని ఉంటే పీలగా, గురు శనులు కలిసి ఉంటే
శని ఉంటే బలహీనం అంటున్నాం. అది గురువు శని అంటే సమానంగానే తీసుకోవాల్సి వస్తుంది.
ఓకే
కాకపోతే దాంట్లో అక్కడ మీకు అలాంటి ప్రశ్నలు వచ్చినప్పుడు సమాధానం చెప్పగలిగేది ఓన్లీ కేపీ మెథడ్.
కేపీ.
అంటే ఇక్కడ గురుడు సపోజ్ మనం మీరు చెప్పిన పద్ధతిలో కనుక తీసుకుంటే ఒకవేళ మీనం ఉందనుకోండి, మీనంలో అక్కడ శని నక్షత్రం ఉంది, గురుడి నక్షత్రం ఉంది.
రైట్. అవును అవును.
సో
అదేమిటి ఎక్కడైనా అలానే కదా, ఇంచుమించుగా ఉండేది.
నేననేది మీనంలో కలిశారు అనుకోండి, అక్కడ శనికి శని సొంత నక్షత్రం ఉంది, గురుడికి గురుడి సొంత నక్షత్రం కూడా ఉంది.
మీనంలో కలిసి అని అంటున్నారా? అవును, గురువుకి గురువు నక్షత్రం.
అలా అన్ని రాశుల్లో ఉండదుగా. సో అలా నేననేది ఇప్పుడు ఏమంటాం
ఓకే. ఇప్పుడు కర్కాటకంలో కూడా ఉంటుంది, పునర్వసు ఉంటుంది, పుష్యమి ఉంటుంది.
అదే నేను అలా కొన్ని అలా ఉన్న చోట అప్పుడు కొద్దిగా మనకి
కొన్ని
పరీక్ష చేయటం అనేది. అంటే ఇప్పుడు సపోజ్ శని శని నక్షత్రంలోనే ఉన్నాడు, గురుడు గురు నక్షత్రంలోనే ఉన్నాడు, అప్పుడు మరి ఛాతీ ఎక్కువ ఉందని చెప్పాలా తక్కువ ఉందని చెప్పాలా?
అప్పుడు అప్పుడు ఏం చెప్పాలి?
కర్కాటక కదా.
ఏం చెప్తాం అప్పుడు? మీరేం చెప్తారు?
అది అప్పుడు దాన్ని బట్టి ఏం చేస్తామంటే ఎవరు ఏ డిగ్రీస్కి ఎక్కువ ఉన్నారు అనేది చెప్తాం. సో అలా అన్నిటికీ పరిష్కారం చూపించగలిగేది కేపీ మెథడ్ అని అనేది మేమనేది అది అంటాం, కృష్ణమూర్తి పద్ధతి
అక్యురసీ, కృష్ణమూర్తి పద్ధతి అనేది అక్యురేట్ గా చెప్తుంది.
అని మేము చెప్తూ ఉంటాం.
రైట్
సో దాన్ని అలా అందుకే తొందరపాటు అనేది కొన్ని కొన్ని సందర్భాలు అంటే మనం సూక్ష్మంగా పరిశీలన చేయాల్సినవి అయితే కనుక ఎప్పుడు కూడా తొందరపాటు పనికిరాదు.
రైట్ రైట్
సో అక్కడ మాత్రం కొద్దిగా మనం పేషెన్స్గా, అంటే ఇలాంటి ప్రశ్నలు జనరల్గా మనం అడగరు.
అడగరు. నాకెందుకో తట్టింది అలా,
సో అసలు నేననేది మనకి జాతకాలకు వచ్చినప్పుడు వాళ్ళకి ఎంతసేపు పాపం వాళ్ళకి వచ్చింది అంతవరకు ఏముంటాయి, వాళ్ళకి బర్నింగ్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఉంటాయి.
వాళ్ళకి తెలియదు కదా. ఇప్పుడు నేను అడగడానికి గల కారణం సబ్జెక్ట్ కూడా తెలియాలి మనకి.
Right right
ఊరికే ఏదో గంగిరెద్దుల్లా తల ఊపడం కాదు కదా.
right right
నేను తెలుసుకోవాలన్న ఉత్సుకతోటే మిమ్మల్ని అడగడం జరిగింది.
right right.
right. ఇందుకే మరి ఈ సమస్యకి ఏమిటి పరిష్కారం ఉందా? పరిష్కారం?
ఇక్కడ మనం ఎప్పుడైనా సరే అంటే ఇందాక మనం చెప్పుకున్న దాంట్లోనే మీకు కొంతవరకు అర్థమై ఉంటుంది. అంటే ఇక్కడ శని కనుక ఉంటే ఉన్న పొట్ట కొవ్వు కరుగుతాయి అనేది, ఎందుకంటే శని అంటేనే ఎంతో కొంత మనల్ని కష్టపెట్టేవాడు.
ఓ కరెక్ట్, కష్టపెడతాడు.
సో ఎప్పుడైతే కష్టం ఉంటుందో ఖచ్చితంగా బలహీనం అవుతాం. సో ఇక్కడ ఆరోగ్యమైన బలహీనత కావాలి, రోగం వచ్చి బలహీన వస్తే ఉపయోగం లే.
కరెక్ట్.
సో ఆరోగ్యపరంగా బలహీనం కావాలి కాబట్టి మన ఒళ్ళు సమానమైన స్థాయిలో ఉండాలి కాబట్టి మీకు ఖచ్చితంగా శనిని ఆరాధించాలి.
వా
శనిని ఆరాధించటము అంటే కనుక మనం ఖచ్చితంగా ఏం చెప్తామంటే కనుక కాలభైరవుని చెప్తాం.
బా
సో ఈ కాలభైరవుడు అంటే కాలభైరవుడి యొక్క మంత్రాలు ఏవైతే ఉంటాయో కనీసం 108 రకాల మంత్రాల పైనే మనకి ఇటు కొత్తాలం పీఠాధిపతి గారు కూడా చెప్పి ఉన్నారు.
బా
తర్వాత మనం మొదటి నుంచి చాలా వీడియోల్లో, గత వీడియోల్లో కూడా ఈ కాలాన్ని పరిపాలించేది కాళికాదేవి ఆడమ్మ అయితే, మగదేవత అయితే కనుక కాలభైరవుడు అనే చెప్తున్నాం.
పరిపాలన.
సో పైగా శని కంట్రోల్లో ఉండాలి అంటే కనుక కాలభైరవుడిని పూజించడం అనేది, అంటే పాత రోజుల్లో మనం ఆంజనేయుడు అని కూడా చెప్పి ఉన్నాము, కానీ ఇప్పుడైతే ఎక్కువగా కాలభైరవుడికి సంబంధించి చేయటం అనేది ఉంది. సో అందుకని ఇక్కడ కాలభైరవుడి యొక్క మంత్రాన్ని మనం పఠించాలి. అలాగే ఏదైనా సరే శనికి డైరెక్ట్గా చేయాలి అనుకుంటే కనుక శనివారాల పూట కొద్దిగా మనము శనీశ్వరుడి దగ్గర కొద్దిగా నువ్వులు నివేదన చేస్తూ ఉండటం మధ్య మధ్యలో. కానీ బేసిక్గా మనం చదవాల్సిన మంత్రం అయితే కనుక ఇదే కాలభైరవుడు. ఆ కాలభైరవుడి మంత్రం ఏంటి అంటే కనుక జూమ్ హూమ్ జూమ్ వూమ్ బం కాలభైరవాయ శరీర స్వరూపాయ నమః.
ఓ జూం హూం భం కాలభైరవాయ
జూమ్ శరీర స్వరూపాయ నమః.
శరీర స్వరూపాయ నమః.
రైట్, ఇది చాలా మంచి మంత్రం. దీన్ని పఠించటం అనేది ఇది ఏదైనా సరే ఎప్పుడైనా సరే కాలభైరవుడు కాబట్టి ఆయనకి అష్టమి బాగా ఇష్టమైనది కాబట్టి అష్టమి రోజు కానీ, రైట్, శనివారం కానీ ఆ రోజు మొదలెట్టి మనం ఏది చెప్పినా 40 రోజుల్లో 90 రోజుల్లో చెప్తాం.
మొదలు పెట్టుకోవచ్చా?
ఈ లెక్కలో మీరు చేసుకుంటూ వెళ్ళటమే.
ఎన్నిసార్లు చేయమంటారు?
రోజుకి కనీసంలో కనీసం 51 సార్లు, కుదిరితే 108 సార్లు.
చేయి. రైట్, అద్భుతం.
ఇది ఒకవేళ మనకి ఎప్పటిలాగానే కావాలి అనుకుంటే రైట్, గరిమ.
స్విచ్ వర్డ్ గరిమ.
సో ఇది పఠించడం అనేది అన్నిసార్లు.
గరిమ కూడా సన్నగా ఉండడానికి దోహదపడుతుంది.
రైట్, మన గరిమినారు సరిగ్గా ఉంటుంది.
<laughs> Beautiful sir.
Right,
అయితే కాలభైరవుడు అన్నారు కాబట్టి కాలభైరవ అష్టకాన్ని కూడా ప్రతినిత్యం చదువుకోవటము, వినటం లాంటివి చేస్తే ఉపయోగం ఉంటుందా?
తప్పకుండా కాలభైరవుడికి సంబంధించింది ఏ ఆరాధన అయినా సరే, అంటే ఇక్కడ మనము ఇందాక చెప్పాము, ఆయన ఏదైతే మనకి వివిధ మంత్రాలు ఉన్నాయో అన్నిటికీ కూడా ఉంది. అంటే స్వర్ణాకర్షణ భైరవ మంత్రం అని చెప్పి పాత రోజుల్లో దాన్ని సాధించే మనం ఇచ్చిన ఇనప పెంకునైనా వాళ్ళు బంగారం చేసేవాళ్ళు.
బాబాయ్ బాబాయ్.
సో యక్షిణి సాధనలు అన్నింటిలో కూడా భైరవుడు ఉంటాడు యాక్చువల్గా. సో భైరవుడు అంటే మనకి అష్టభైరవులు కదా, 8 రకాల భైరవులు ఉంటారు. ఉన్మత్త భైరవుని.
తెలుపా నలుపా కాదు, ఆరోగ్యవంతమైనటువంటి శరీరం వాళ్ళకు ఉండాలి అని అంటే కాలభైరవుడే కేర్ ఆఫ్ అడ్రస్ అని చెప్తున్నారు.
Right right రైట్ అండి,
అద్భుతం సార్, చాలా చాలా చక్కగా వివరించారు. చాలా అవసరమైనటువంటి విషయం. కృతజ్ఞతలు సార్.
thank you.
నమస్తే.